టెక్నీషియన్ ఒకటి మధ్యాహ్నం పంపిస్తాను పంపిస్తాను రికవర్ చేయగలిగితే ఇమీడియట్గా రికవర్ చేస్తాను. అన్నిటికీ బయట ఇంటర్నెట్ కనెక్షన్ ఇంకా నీళ్ళు ఇప్పుడు ఆ బాబు నెక్స్ట్ టెంపరీగా అయితే అవి తెప్పించేద్దాం. డిస్పెన్సింగ్ మషిన్లు ఉన్నాయా? బాబుల నుంచి డైరెక్ట్గా నింపుతున్నారా? ఏమన్నా డిస్పోజ్ అయినా చేద్దాం, లేకపోతే ఇంకా ఇంకెక్కడైనా స్టోరేజ్లో పెట్టేద్దాం. డిస్పోజ్ చేయాల్సిందేనా? అది కూడా నలుగురు ఐదుగురు నాకు పరిచయం అయితే నేను ఫోన్లో మాట్లాడతాను, మీకు అవసరం అవుతుంది చూసుకుంటాను. ప్రతిసారి నేను వచ్చినప్పుడు చెప్తే టెన్ టెన్ డేస్ మీకు మధ్యాహ్నం తెప్పించుకుని చేసేద్దాం. ఓకే, ఇంకేం లేదా? బెస్ట్ లాగా అందరు బాగా చేయండి. అసలే వద్దు, ఇది కాకపోతే నెక్స్ట్ ఏంటంటే ప్లాన్ పెట్టుకుని రోడ్ చేసుకొని కొట్టడం ట్రై చేయండి. మీరు కంప్యూటర్ దగ్గర కూర్చోగానే మౌజే కదా, చెక్ చేసుకోండి. అంత ఉంది కదా హాల్ టికెట్తో కెమెరా పెట్టి ఇవన్నీ. రేపు తీసుకొని రావాల్సిన కాగితాలు జాగ్రత్త చూసుకున్నారా? ఏం తీసుకొని రావాలి? ఆధార్ కార్డ్. ఇంకా మ్యారేజ్ అయ్యి నేమ్ చేంజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోండి జాగ్రత్తగా. ఆల్రెడీ డౌట్స్ ఏంటి? రేపు పరీక్ష తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి?
రెండు ఫ్లోర్లు ఉన్నాయి సార్. ఎంతమంది జనాలు ఉంటారు.
ఎస్టిమేట్ కూడా రావాలి, ఇది అయిన తర్వాత మాట్లాడతాం. పరీక్ష వరకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయండి? నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఎగ్జామ్ ఏంటి? ఎప్పుడు డేట్ ఎప్పుడు వచ్చింది? వచ్చింది కానీ మెయిన్స్ ఎప్పుడు వచ్చింది? భయం వద్దు, సర్కిల్ చేసుకొని నెక్స్ట్ వద్దాం. సార్ ఇది అంత ఆన్లైనే కదా, ఇది ఐదు పర్సెంట్ అవసరం లేదు. రాకపోతే move on move on stuck up అయిపోయి టైం వేస్ట్ చేసుకుంటాం. లాస్ట్లో వచ్చిన క్వశ్చన్లు అన్ని తొందర తొందర కొట్టి రాంగ్ చేసుకుంటాం. రేపు రేపు చూసి రాసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎంతే ఉన్నా కానీ it's meditation. Whichever God you believe in, నమ్మకం ఉందో లేదో మీ ఇష్టం, కానీ మెడిటేషన్ వద్దు. ఇది ఆన్సర్ చేసే వరకు నెక్స్ట్ క్వశ్చన్ వెళ్తానని వద్దండి. మనకి ఏంటి కావాలి చెప్పాను నేను, మీ గ్రూప్ వన్ అయ్యే వరకు రాసుకొని పెట్టండి. ఇంకేమైనా మీరు ఉన్నా చేస్తారు. నా వైపు నుంచి మీకు మిగిలిన ఉన్నదే టాయిలెట్స్ ఒకటి అవ్వాలి, కాంపౌండ్ వాల్ ఒకటి అవ్వాలి, వాటర్ ఒకటి అవ్వాలి. మూడు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు one month one and half month పూర్తి చేసుకుంటాం. ఓకే, బెస్ట్ ఆఫ్ లక్ అందరికి. బాయ్ అండి.